నిన్న కేసీఆర్ మాటలకి ఈరోజు తుక్కుగూడలో రాహుల్ గాంధీ, అదేవిధంగా రేవంత్ రెడ్డి కాంగ్రెస్ది సభ ఉంది. ఆయన మాట్లాడిన మాటలకి ఈరోజు రేవంత్ రెడ్డి ఆన్సర్ చేస్తారు. రేవంత్ రెడ్డి మాట్లాడారు.
ఇంచు కూడా పట్టించుకోరు, ఇంచు కూడా పట్టించుకోరు.
హ్మ్.
వాళ్ళు సభ పెట్టింది అప్పుడెప్పుడు 6 గ్యారెంటీలు పెట్టినప్పుడు సభ ఎంత హిట్, మళ్ళీ వీళ్ళు మేనిఫెస్టోని ఏదో దాని గురించి మాట్లాడదామని వాళ్ళు వస్తున్నారు.
హ్మ్. హ్మ్. అవును. మేనిఫెస్టో వచ్చింది. నిన్న రిలీజ్ చేశారు.
ఈయననే ఎవరు పట్టించుకుంటారండి? పనికి మాల సంత.
హ్మ్.
ఈయన గురించి మాట్లాడడం ఎందుకు? ఆ సభకి ఉన్న మర్యాద పోద్ది.
హ్మ్.
వీళ్ళు పెట్టిందే ఒక మాయదారి సంత సభ, అది ఊరికే యూజ్లెస్ సభ అది.
హ్మ్.
దానికి మళ్ళీ ఇంకొకటి కౌంటర్ ఇచ్చే రేంజ్ లో రాజీవ్ గాంధీ సభలో మాట్లాడేంతది ఏదో వాళ్ళు దిగజారినట్టు అవుతుంది అది.
హ్మ్.
అంత మించి ఏం లేదు, అసలు పట్టించుకోని అవసరం కూడా లేదు ఈ సభని. వాళ్ళు కూడా దాన్ని ఇంచుల్లో కూడా దానికి ఆన్సర్స్ ఇవ్వరని నేను అనుకుంటున్నా.
హ్మ్.
పైగా అండ్ ఇంకా చెప్పాలి అంటే బ్రహ్మాండంగానే జరుగుతుంది. వాళ్ళు ఏమో అంటే అప్పుడెప్పుడో హిట్ అయింది కదా, తర్వాత గెలిచారు కదా, అదేదో కొంచెం సెంటిమెంట్ గా మళ్ళీ అక్కడే పెట్టుకున్నారు.
అవును. తుక్కుగూడలో.
ప్రియాంక గాంధీ, రాహుల్ గాంధీ అండ్ కాంగ్రెస్ శ్రేణులు అందరూ వెళ్తున్నారు, జనజాతర అని పెట్టుకున్నారు.
హ్మ్.
చూద్దాం, వాళ్ళ సభ హిట్ అయినా పట్టినా వీళ్ళకి ఆన్సర్ ఇవ్వాల్సిన అవసరం అయితే లేదు. ఒకవేళ ఇచ్చినా కూడా అది రేవంత్ రెడ్డి 2 అడుగులు దిగొచ్చి వీళ్ళకి సమాధానం చెప్పినట్టే, కానీ అసలు పట్టించుకోవాల్సిన అవసరం లేదు.
హ్మ్.
First of all
Phone tapping వ్యవహారం ఇంకా సాగుతూనే ఉంది. రకరకాల వార్తలు వస్తున్నాయి. ఎవరైతే ఎమ్మెల్యేలకు సంబంధించి, ఎమ్మెల్యేల కొనుగోలుకు సంబంధించి పైలట్ రోహిత్ రెడ్డి, వీళ్ళందరూ ఎమ్మెల్యేలు ఎవరైతే ఉన్నారో వాళ్ళకు కూడా చుట్టుకోబోతుంది ఫోన్ ట్యాపింగ్ వ్యవహారం. వాళ్ళు కూడా దీంట్లో ఇన్వాల్వ్ అవుతున్నారు. దాంతోపాటు బీజేపీ వాళ్ళ ఫోన్లు కూడా కిషన్ రెడ్డి డైరెక్ట్గా మాట్లాడిన పరిస్థితి. మా ఫోన్లు కూడా ట్యాప్ అని, రఘునందన్ రావు ఫోన్ ట్యాప్ అయింది. తర్వాత దుబ్బాక ఎలక్షన్స్లో, తర్వాత మునుగోడు ఎలక్షన్స్లో కూడా వీళ్ళు ట్యాపులు చేశారు అన్నట్టు చెప్తున్నారు. అంటే బీజేపీ కూడా నమ్ముతుంది ఫోన్ ట్యాపింగ్ జరిగినట్టు. డైరెక్ట్గా ఎవరైతే కేంద్ర మంత్రి ఎవరైతే ఉన్నారో ఆయనే మాట్లాడిన పరిస్థితి. కేంద్రం కూడా ఇన్వాల్వ్ అయితే కేసీఆర్ అండ్ ఫ్యామిలీకి తిప్పలు తప్ప అనుకోవచ్చా?
తమిళసై గారి ఫోన్ ట్యాపింగ్ చేశారు, గవర్నర్ ఫోన్ కూడా ట్యాప్ చేశారు, ఇప్పుడు అది కూడా బయటపడుతుంది.
హ్మ్. హ్మ్. హ్మ్.
నల్గొండలో ఇద్దరు కానిస్టేబుల్ని కీలకంగా తీసుకొని వాళ్ళని విచారిస్తున్నారు ఇప్పుడు.
హ్మ్.
మొత్తం నల్గొండ కేంద్రంగానే జరిగిందంట ఇదంతా కూడా. అండ్ నెక్స్ట్ ఇంకా వీళ్ళందరూ భయపడ్డట్టు ఉప ఎన్నికలు ఎప్పుడెప్పుడైతే ఉన్నాయో మునుగోడు, దుబ్బాక ఇవన్నీ ఆ మధ్యకాలంలో సంచలనం ఈ ఎన్నికలు.
హ్మ్. అవును.
అసలు దేశవ్యాప్తంగా జరిగే ఎన్నికలకైతే ఇదొక ఎత్తు అన్నట్టుగా సాగాయి ఆ టైంలో, మంచి రసవత్తరంగా.
అవును. హ్మ్.
అయితే ఆ టైంలో అవతల పార్టీ వాళ్ళు డబ్బులు ట్రాన్స్ఫర్, వీళ్ళు కూడా ట్రాన్స్ఫర్ చేసుకుంటారు, అది కామన్ అయిపోయిందిలే.
హ్మ్.
వాళ్ళు చేసుకుంటే ఎక్కడి నుంచి స్టార్ట్ అవుతున్నారు, ఎక్కడి నుంచి బయలుదేరుతున్నారు ఫోన్ ట్యాపింగ్ ద్వారా తెలుసుకొని వాళ్ళని దారిలో పట్టుకోవడం అనమాట, డబ్బులను తీసేసుకోవడం, వీళ్ళని మాత్రం వదిలిపెట్టేయడం.
హ్మ్.
అలా వీళ్ళు పంచుకున్నారు, ఎవరు గెలవాలో వాళ్ళు గెలుచుకున్నారు, ఎవరు ఓడాలో వాళ్ళు ఓడుకున్నారు. అవి తర్వాత సంగతి, అది ప్రజా తీర్పు, దాన్ని ఎవరేం చేయలేరు. కాకపోతే అంతకుముందు ప్రచారంలో భాగంగా ఎక్కడెక్కడైతే వీళ్ళు డబ్బులు అటు ఇటు ట్రాన్స్ఫర్ అయిందో అవన్నిటిని వీళ్ళు ట్రాప్ చేశారు. నెక్స్ట్ ఆ టైంలో నరేంద్ర మోడీ గారు వచ్చినప్పుడు టైంలో కూడా ఫోన్లు ట్యాప్లు అయ్యాయి. నెక్స్ట్ సమతామూర్తి విగ్రహం ఆవిష్కరణ టైంలో కూడా ఫోన్లు ట్యాప్ అయ్యాయి. చాలా సందర్భాల్లో ఫోన్లు ట్యాప్ అయ్యాయి. అన్నీ బయటకు వస్తున్నాయి ఒకటొకటి. ఇప్పుడు మొన్నేగానే హైకోర్టు జడ్జిల ఫోన్ల ట్యాపింగ్ మొన్న బయటపడింది. ఇప్పుడు బీజేపీ వాళ్ళు భయపడుతున్నట్టుగా కిషన్ రెడ్డి ఫోను, వీళ్ళ ఫోను, వీళ్ళ ఫోను, బండి సంజయ్ ఫోన్ అని వీళ్ళు అనుకుంటున్నారు. అండ్ అలాగే ఈటల గారి ఫోన్ అనుకుంటున్నారు. కానీ గవర్నర్ గారి ఫోన్ కూడా ట్యాప్ అయిందని తెలిసిన వెంటనే మొత్తం వీళ్ళందరినీ తీసుకెళ్లి తీహార్ కూడా కాదు, ఈసారి అండమాన్ జైలు వీళ్ళకి. కానీ కవితకైనా తీహార్ జైలుతో సరిపెట్టారు, కానీ వీళ్ళనైతే తీసుకెళ్లి అండమాన్ జైల్లో వేయాలి, ఈ కేసీఆర్ని ఆ కేటీఆర్ని.